హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక చెట్టు దగ్గర ఉన్నాము. ఈ చెట్టుకు పండ్లు చూడండి ఎలా కాశాయో, ఎల్లో కలర్లో మెరిసిపోతున్నాయి. ఈ చెట్టును కందర పండ్ల చెట్టు అంటారు. ఈ పండ్లు భలే టేస్ట్గా ఉంటాయి, తీయగా ఉంటాయి. నేను శ్రావణి తోటకు వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఈ చెట్టు కనపడింది. శ్రావణి కందర పండ్లను కోసుకొని తింటుంది. చాలా బాగుంటాయి పండ్లు ఇవి. వీటి ఆకులు కూడా సన్నగా ఉంటాయి. వీటి కొమ్మలు చూడండి జంపుగా సన్నగా ఉంటాయి. చెట్టు నిండా కందర పండ్లు భలే మాగాయి. చెట్టు నిండా ఉన్నాయి చూడండి, మొత్తం ఎల్లో కలర్లో. ఈ పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, మాగేటప్పుడు మాత్రం ఇలా ఎల్లో కలర్లోకి వస్తాయి. ఈరోజు మాడంగా ఉంది, వర్షం పడుతుందేమో అని రెయిన్ కోట్ వేసుకుని వెళ్తున్నాము తోటకి. ఈ పండ్ల గురించి చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోయి ఉండొచ్చు. ఈ పండ్లు గుంపు గుంపుగా కాస్తాయి. ఒక పండుకే 3-4 పండ్లు కాసింటాయి. అలాగే విత్తనాలు మొత్తం అతుక్కొని ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవే ఇలా ఉంటాయి చూడండి. ఈ పండ్లు ఎక్కువ శాతం పీచు పదార్థంతో నిండి ఉంటుంది. మొత్తం పీచే, కొంచెం విత్తనం ఉంటుంది. ఈ సన్న ఉండేటి విత్తనాలు, మిగతా మొత్తం పీచు తీయగా ఉంటుంది ఇది. ఈ చెట్లు ఎక్కువగా కొండల దగ్గర అలాగే పంట పొలాల దగ్గర గెట్లకు పెరుగుతుంటాయి. వీటి సంఖ్య కూడా చాలా వరకు తగ్గిపోయింది, చాలా తక్కువగా ఉన్నాయి కందరపండ్ల చెట్లు. ఈ కందరపండ్లు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదా కామెంట్ చేయండి. మేము మొత్తం కోసుకున్న కందరపండ్లని ఇవే. వీటిని కోసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఒక్కొక్క పండును కోసుకోవడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.